వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుందని ప్రొద్దుటూరు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వైఎస్ జబివుల్లా పేర్కొన్నారు. ఆదివారం సాయంత్రం స్థానిక హైదర్ ఖాన్ వీధిలోని తన కార్యాలయంలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జబియుల్లా మాట్లాడుతూ అనుభవశాలి అయిన చంద్రబాబు వల్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నిండు నూరేళ్లు చంద్రబాబు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని అల్లాను దువా చేశారు. కుప్పం నుండి ఇచ్చాపురం వరకు శరవేగంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, ఇదంతా చంద్రబాబు కృషి వల్లే అని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
जा रहे हो भाषण में? जा जाओ जरा हट बेटा पीछे तो जाओ, तुम निकलना तो निकलना, जाओ उधर को, जाओ उधर को।
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై.
तू खला करीमुल्ला खाया खला खलाया तू खलाया नहीं है। हाँ।
మన టీడీపీ జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు జరుపుకోవడానికి మనం అందరం ఇక్కడికి చేరినాము. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కు పరిస్థితుల్లో ప్రతి ఒక్క దానికి ఏదైనా నెరవేర్చాలంటే ఆయనే మన నాయకత్వం అవసరము. అందుకే ముఖ్యమంత్రి గారు ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి నిధులు కావాలా, దానికోసం ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయన ఇంకా నూరేళ్లు ఆరోగ్యంగా బతకాలని ఆకాంక్షిస్తూ మనం ప్రొద్దుటూరులో ఉండే ప్రజలము కోరుకుంటున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా మనం అందరము చంద్రబాబు గారికి సహకరించాలి. ఆయన మరి యొక్క 25 ఏళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ మన ప్రొద్దుటూరు తరపు నుంచి మనం నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తాము. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.